యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలని, చరిత్రలో నిలిచిపోయే కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు యూట్యూబర్స్ కీలకంగా వ్యవహరించారని, ప్రజా సమస్యలను గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారని, వీరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గుర్తించి సమస్యల పరిష్కారానికి, సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలని సీనియర్ టీడీపీ నాయకులు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ కోరారు. ఆదివారం విశాఖ నగరంలో అక్కయ్యపాలెం సింధూర ఫంక్షన్ హాల్లో జరిగిన జై అసోసియేషన్ లోగో ఆవిష్కరణకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన senior journalist Sunkara Chalapathirao, journalist association of YouTubers అధ్యక్ష కార్యదర్శులు యువి రావు, ఉప్పిని వలస సంజయ్ రెడ్డితో కలిసి అతిథులు జై లోగోను ఆవిష్కరించారు.
ఒకే ఇంటర్వ్యూ ఇస్తా. మీకు గుర్తింపు ఇవ్వాలి ప్రభుత్వం ద్వారా. నా ఫస్ట్ ఇంటర్వ్యూ మీ యూట్యూబర్స్ ని ప్రభుత్వం గుర్తించాలి, జిల్లా యంత్రాంగం గుర్తించాలి అనేటువంటిది నా ఫస్ట్ ఇంటర్వ్యూ. మీరు రాసుకోండి, మీరు ఎప్పుడు పెట్టుకుంటారో పెట్టుకోండి. వీళ్ళు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లాలో జిల్లా యంత్రాంగానికి వెన్నుముకగా నిలబడేటటువంటి యూట్యూబర్స్ ని ప్రభుత్వం గుర్తించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీ స్పందించి వీళ్ళకు గుర్తింపు ఇచ్చినట్టయితే స్థానిక సమస్యలన్నీ కూడా మీకు క్షణాల మీద మీ దగ్గరకు వస్తాయి. వీళ్ళని గుర్తించి వీళ్ళ గుర్తింపు పడే విధంగా మీరు గుర్తించండి అని చెప్పి ఫస్ట్ స్టేట్మెంట్ ఇస్తాను, రాసుకోండి. మీరు ఇంటర్వ్యూ తర్వాత మీ ఇది పెట్టుకుంటే దాంట్లో రాసుకుని చేసుకోవచ్చు. అది ఫస్ట్ ఇంటర్వ్యూ మీకు అదే నా తరపు నుంచి. దాని తర్వాత మీ ఇష్టం, ఎప్పుడు ఫోన్ చేసి సార్ మీకు పలానా సబ్జెక్ట్ ఉంది, దాన్ని మీరు మాట్లాడాలంటే మీరు రమ్మని చెప్పి నేను ఎప్పుడు ఇక్కడ దొరుకుతాను, మా ఇల్లు ఇక్కడే. అదే అలా జగదాంబ గారు కానీ మీరు ఎనీవేర్ లేదా మేము పలానా దగ్గర ఉన్నారు రండి అంటే నేనే వచ్చేస్తాను. మీకు ఏ ఇంటర్వ్యూ వస్తాను. ఏ సమస్య కేజీహెచ్ దాకా పెద్ద ఆయన కేజీహెచ్.